Hello, welcome to Suji's V R Vlogs. ఇక్కడైతే నేను సింపుల్గా కొబ్బరి లడ్డు అయితే ఇప్పుడు చేసేసుకుంటున్నాను. దానికోసం మా డాడీ మార్నింగ్ అంతా కొబ్బరి అంతా పగలగొట్టేసి ఇలా తీసేశారు. వీటిని అయితే నీట్గా వాష్ చేసేసుకొని ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసుకొని మనం దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం. సో ఇలా అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను అనమాట.
కొబ్బరి తురిమేదంటే ఉంటే దాంతో కూడా తురుముకోవచ్చండి.
సో తురవడం కంటే ఇది ఈజీ కాబట్టి ఏదైతే ఈజీగా అదే చేసుకుంటాం కాబట్టి ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో ఇక్కడైతే నీట్గా మిక్సీ పట్టేసుకున్నాను, చూసారు కదా. ఫస్ట్ దీన్ని అయితే ఎంత ఉందో కొలుచుకుందాం. మనం కొలుచుకుంటే బెల్లం ఎంత వేయాలో తెలుస్తుంది కాబట్టి. సో దీన్ని అయితే నేను ఒక గ్లాస్లోకి వేసేసుకుంటున్నాను. కొలత కోసం ఈ గ్లాస్ తీసుకున్నాను నేను ఇక్కడ. స్టాప్ చేయి. సో నాకైతే కొబ్బరి గ్లాస్కి డబల్ అయితే మనం బెల్లం అనేది యాడ్ చేసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. సో సో ఇందా చేసుకు మెజర్ చేసుకున్న కొబ్బరి అయితే నేను ఇక్కడ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసేసుకొని ఇందులోకి సేమ్ ఇదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకుంటున్నాను. కొంచెం షుగర్ ఆపు. ఒక టూ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని మనం ఇదంతా నీట్గా కరిగించేసుకోవాలి. ఇక్కడైతే మనం తీసుకున్న బెల్లం అయితే బాగా కరిగిపోయింది.
అది కాదు, ఆ లైట్గా.
సో ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరి అయితే మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులోకి ఇలా వేసేసుకోవాలి. సో ఇలా నీట్గా మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని బాగా కలిసేంత వరకు బాగా తిప్పేసుకోవాలి. ఈ కొబ్బరి లడ్డు చాలా బాగుంటుంది. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ ఏం వేయట్లేదు. ఇలా వేసుకొని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. చూసారు కదా, స్మెల్ అయితే సూపర్ ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది మొత్తం నీట్గా ఎగిరిపోయేంత వరకు మనం బాగా ఉడికించేసుకోవాలి. అప్పుడే మనకి కొబ్బరి లడ్డు చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే మనకి ఇదైతే ఉడికిపోతుంది. ఇందులోకి నేను కొంచెం ఇలాచీ పౌడర్ కూడా చల్లేసుకుంటున్నాను. ఇక్కడ దీన్ని అయితే ఇలా కలిపేసుకుందాం. కొంచెం బెల్లం ఉంది కదా, ఈ వాటర్ కంటెంట్ కూడా మొత్తం ఎగిరితేనే మనకి ఉండ చేసుకోవడానికి వస్తుంది. సో అదంతా ఎగిరిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. మనం బెల్లం పాకం బెల్లం అయితే ఏదైతే కరగబెట్టుకున్నామో అది మనకి ఈ సైడ్స్ అంతా కనిపించాలి, అప్పుడే ఇది నీట్గా ఉడికినట్టు. చూసారు కదా, ఇక్కడ మనం వేసిన బెల్లం అంతా మనకి సైడ్స్ ఎలా ఉడికినట్టు కనిపిస్తుందో. ఇప్పుడు మనకి కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను ఇక్కడ.
సో ఇలా నెయ్యి వేసేసుకొని దీన్ని కూడా బాగా కలిపించుకొని కొంచెం సేపు ఉడికిస్తే మనకి ఉండ అనేది రెడీ అయిపోద్ది అనమాట. అప్పుడు మనకి కొబ్బరి లడ్డు అనేది చాలా బాగుంటుంది. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాం. సో ఇలా అయితే అయిపోయింది అనమాట. సో ఇలా అయితే మనకి రెడీ అయిపోవాలి. దీన్ని అయితే కొంచెం చల్లార పెట్టుకుందాం, లేకపోతే చేయకాలిపోద్ది. సో ఇప్పుడే నాకు కాలేదు అందుకని. సో ఇక్కడైతే లడ్డు రెడీ అయిపోయినాయి, చూసారు కదా, చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.